Everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వారికి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యంగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక అందమైన అబద్ధం. మనం చిన్నప్పటి దగ్గర నుంచి మన టీచర్స్ దగ్గర, పేరెంట్స్ దగ్గర ఒక మాట వినే ఉంటాం. అరే బాబు, ఈ టెన్త్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్లో మంచి మార్క్స్ తెచ్చుకోరా. అదే అమ్మాయి అయితే, అరే బుజ్జితల్లి, ఈ టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ తెచ్చుకో అమ్మా, నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది అంటారు. హా, అప్పుడు స్టార్ట్ అవుతుంది మనకి. కింద అది నిజమే అనుకొని మనం కింద మీద పడి చదివేసి మంచి మార్క్స్ తెచ్చుకుంటాం. అది అయిపోయాక, అరే నాన్న బుజ్జి తల్లి, ఇంటర్లో కూడా మంచి మార్క్స్ వస్తే ఇక లైఫ్ సెటిల్ రా అని అంటారు. అప్పుడు నమ్మేవాళ్ళం. ఇక ఒక ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకుంటే ఇక మన లైఫ్ సెటిల్ సెటిల్ రా అని అంటారు. అప్పుడు మళ్ళీ సేమ్ డైలాగ్. ఇంకా మంచి ర్యాంక్ వచ్చాక ఇంజనీరింగ్లో, మెడిసిన్లో, డిగ్రీలో జాయిన్ అయ్యాక అప్పుడు మళ్ళీ సేమ్ రొటీన్ డైలాగ్, ఇప్పుడు కష్టపడి మంచి చదువుకుంటే మీ లైఫ్ సెటిల్ అని. అప్పుడు మంచి మార్క్స్ వస్తాయి, మంచి జాబ్ వస్తే మంచిగా సెటిల్ అయిపోతాం. ఇక జాబ్ వచ్చాక కష్టపడితే మంచిగా సెట్ సెటిల్ అయిపోవచ్చు లైఫ్లో అంటారు. ఇక ఆ తర్వాత పెళ్ళి చేసుకో, పిల్లని కను, ఇంకా లైఫ్ సెటిల్ అయిపోతుంది అంటారు. ఈ అందమైన అబద్ధం, ఈ అబద్ధాన్ని మనం ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు వింటున్నాం, స్టిల్ వింటున్నాం. మనం ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నప్పుడు దీన్ని రెండు లక్షలు ఎలా సంపాదించాలి, అలాగే మనం ఒక ఎకరం కొన్నప్పుడు దీన్ని పది ఎకరాలుగా ఎలా చేయాలి, మనం ఈ సెటిల్మెంట్ అనే దాన్ని మనీ మనీతో మెజర్ చేస్తున్నాం. కానీ మనం మెజర్ చేయాల్సింది మనం ఎంత ప్రశాంతంగా ఉన్నాము, ఎంత హ్యాపీగా ఉన్నాము అనే దానితో మెజర్ చేయాలి ఈ సెటిల్మెంట్ అనేది. కానీ అది జరిగే పనైనా కాదు. మన లైఫ్ అనేది పరుగెత్తడమే జీవితాంతం. ఇక జీవితాంతం అంటే ఇక చచ్చే వరకు పరిగెత్తుతూనే ఉండాలి. మనం ప్రశాంతంగా ఎప్పుడు ఉంటాం? నాకు తెలిసినంత వరకు ఒక మనిషి ప్రశాంతంగా ఉండేది చనిపోయిన తర్వాత మాత్రమే. ఏమంటారు? మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, bye, see next video.